జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో చాలామందికి దృష్టి అనేది ఉంటుందండి. మనతోనే పాటు ఉంటారు, కానీ వాళ్ళ చెడు కన్ను అనేది మన మీద ఉంటుంది. మనం చేసే ప్రతి పనిని వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ, మనము చిన్న వస్తువు కొనుక్కున్నా, ఒక అభివృద్ధి అనేది జరిగినా మన మీద వాళ్ళ యొక్క చెడు కన్ను అనేది, నరదృష్టి అనేది ఉండటం వలన మనకి జరిగే పనులు కూడా ఆగిపోతూ ఉంటాయి. అసలు మనకి ఇంక పని అయిపోయింది, ఇంక మనం వెళ్ళిపోదాము, అన్నీ అయిపోయినట్టే అనుకున్న సమయంలో కూడా చివరి మూమెంట్లో మనకి వెనక్కి తిరిగి వస్తూ ఉంటాయి. మీరు చాలాసార్లు అబ్జర్వ్ కూడా చేసి ఉంటారు, మన జీవితాలందరిలో జరుగుతూనే ఉంటాయి ఇలా నరదృష్టి ఉన్నా సరే. అలాగే చాలామందికి పీడకలలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ కలల వల్ల వాళ్ళు నిద్రపోవడానికి భయపడిపోయేంత పీడకలలు వస్తూ ఉంటాయి. బాగా నిద్రపోనివ్వకుండా రకరకాల భయంకరమైన కలలు అనేది రావటము, భయపడిపోతూ ఉంటాము, బాధపడిపోతాము. ఇలాగా చాలామందికి ఈ సమస్య అనేది ఉంటుందండి. అసలు ఆ పీడకలలు ఎందుకు వస్తున్నాయో తెలియదు. భయంకరమైన కలలు వచ్చి, పీడకలలు వచ్చి ఏదో చెడు జరుగుతున్నట్టు, మనల్ని అంతా ఆవహిస్తున్నట్టు రకరకాల కలలతో చాలామంది కూడా సతమతమవుతూ ఉంటారండి. అలాగే మనకు మంచిగానే ఉన్నా కూడా ఏదో తెలియని ఒంట్లో వ్యాధులు తెలిసి తెలియకుండానే మనకి ఆ పని అవుతుందా అనుకున్నట్టుగానే మనకి ఒంట్లో వ్యాధులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఎన్ని మందులు వాడినా కూడా చాలామందికి తగ్గవు. అసలు అవి ఎందుకు వస్తున్నాయో కూడా మనం కనిపెట్టలేని స్థితిలో ఉంటాము. అప్పటికప్పుడే మనకి బాగానే ఉంటాము, ఒక మరు నిమిషంలోనే మనకి నీరసం అని, రకరకాల సమస్యలతో కడుపు నొప్పి అని, కాలు నొప్పి అని, ఇలాగా మనకి ఎప్పుడూ కూడా ఏదో ఒక భయంకరమైన వ్యాధులు అనేవి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయండి. ఎన్ని మందులు వాడినా ఏం చేసినా కూడా వాటన్నిటికీ మనకి చికిత్స అనేది ఉండదు. అయితే ఈ మూడిటికి కూడా ఒక చక్కటి మంత్రము అనేది ఫలితాన్ని ఇస్తుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇప్పుడు మన వీడియోలో ఆ శక్తివంతమైన మంత్రాన్ని తెలుసుకుందాము. ఈ మంత్రం కనుక మనము ప్రతి నిత్యము ప్రతిరోజు కనీసం ఇరవై ఒక్కసార్లు చదువుతూ ఉండడం వల్ల మనకి నరదిష్టి అనేది ముందుగా పోతుంది. తర్వాత మనకున్న ఆరోగ్యము కూడా కుదుట పడుతుంది. పీడకలు అనేవి రాకుండా ఉంటాయి. ఎప్పుడు అంటే ఈ మంత్రాన్ని మనము నమ్మి మనకి ఎటువంటి నెగిటివ్ అనేది మన మైండ్లోని తీసేసి ఈ మంత్రాన్ని మనము ఖచ్చితంగా రోజు మనం ఇరవై ఒక్కసార్లు చదువుతూ ఉంటే మనకి అన్ని రకాల బాగుంటుందండి. ఆ మంత్రము ఓం ధూమ్ ధూమవతి స్వాహ, ఓం ధూమ్ ధూమవతి స్వాహ, ఓం ధూమ్ ధూమవతి స్వాహ అనే ఈ చక్కటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీరు ఇరవై ఒక్కసార్లు చదవండి. దానివల్ల మీకు అనారోగ్య సమస్యలు ఏ ఉన్నా సరే అవన్నీ తొలగుతాయి. అలాగే రకరకాల పీడకలతో పీడించబడే వాళ్ళు కూడా పీడకల నుంచి విముక్తి అనేది పొందుతారు. అలాగే నరదృష్టి, మనం ఏ పని చేసినా ప్రతి ఒక్కరి నోరులో పడి నానుతూ ఉంటున్నాం కదండి. ఆ విధంగా కాకుండా మన యొక్క మన ఇంటి మీద ఉన్న దిష్టి అనేది పోవాలి అంటే తప్పకుండా ఈ మూడిటి కోసము మీరు ఈ మంత్రాన్ని తప్పకుండా చదవండి. ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో మనము అమ్మవారి మీద నమ్మకంతో అమ్మవారి మీద భారం వేసి కనుక మనము ఈ మంత్రాన్ని రోజు చదవటం వలన మనకి తప్పకుండా అందరికీ కూడా మంచి జరుగుతుందండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు అనేది మన మోటో. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని కూడా ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీకు ఈ మూడు రకాల ఇబ్బందుల నుండి కూడా మీరు బయటపడే అవకాశము అనేది తప్పకుండా మీకు కలుగుతుందండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాత, జై జై వారాహి మాత.